ప్రకాశం జిల్లా ఖమ్మం మండలంలోని సచివాలయం మరియు ఖమ్మం బస్టాండ్ సమీపంలో అంగన్వాడీ సెంటర్ను బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు బత్తుల పద్మావతి ఆకస్మిక తనిఖీ చేశారు. సచివాలయాల్లో జీవో 31, 39లను అనుసరించి బాల్య వివాహాలకు సంబంధించిన రికార్డులను జీవో 1ని అనుసరించి ఇక బాలల సంరక్షణ పరిరక్షణకు సంబంధించిన కమిటీలు ఏర్పాటు చేసి అందుకు సంబంధించి ప్రతి సచివాలయంలో రికార్డులు నిర్వహణ చేయాలని, ప్రతి సచివాలయంలో చైల్డ్ హెల్ప్ లైన్ నెంబర్లు ప్రదర్శన చేయాలని తెలియజేశారు. ఇక అదేవిధంగా గ్రామ కమిటీ వివరాలను, కిషోరి వికాసానికి సంబంధించిన కౌమారు బాలికల గ్రూపుల వివరాలను, అదేవిధంగా సచివాలయంలో వివిధ శాఖల సిబ్బంది పనితీరు పనితనాలను పరిశీలించారు. ఇక అంగన్వాడీ సెంటర్లను తనిఖీ చేసి వాటి పనితీరును కూడా పరిశీలించి మధ్యాహ్న భోజనం వేడిగా పిల్లలకు అందేలా చర్యలు తీసుకోవాల్సిందిగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం తహసీల్దార్ ఎన్ కిరణ్, జిల్లా బాలల సంరక్షణ అధికారి దినేష్, సిడిపిఓ నీలోఫర్ మరియు ఖమ్మం ఈఓ పిఆర్డి విజయలక్ష్మి పాల్గొన్నారు.
చైర్మన్, సర్పంచ్ గారు.
సర్పంచ్ గారు మేడం.
అందుకని మీరు ప్రతి మీటింగ్లో మీటింగ్ మినిట్స్ రాయాలి. ఆయనతో ఏదో సంతకాలు పెట్టేయడం కాదు, ఇవి డిస్కషన్ అందరు రావాలి.
ఆయన చదువుకొని ఆయనే చెప్తారు మేడం, చదువుకొని సంతకం చేస్తారు. ఎప్పుడు మనం ఇక్కడ పెట్టమంటే పెట్టరు అసలు. మొత్తం మినిట్స్ అంతా మొత్తం చదువుకొని పెడతారు.
మినిట్స్ విషయం వరకే మేడం.
మరి అంతే, మీరు ఏ పెడితే సంతకాలు పెట్టిస్తారు.
అట్లా కాదు మేడం, విషయం మేడం రాస్తాం మేడం, తీర్మానం సార్తోనే రాపిస్తాం మేడం.
మేము పెట్టాం మేడం, తీర్మానం సార్తోనే రాయిస్తారు.
తీర్మానం రాయించాలి. ఏదైనా సరే చైల్డ్కి ఏమైనా ఇబ్బంది ఉన్నా, ఎవరైనా కిషోర్ వికాసం జరుగుతుంది ఇప్పుడు, 16 ఇయర్స్ చిల్డ్రన్ ఎవరైనా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉంటే వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయాలి.
అవును
ఇప్పుడు 10th complete అయిన వాళ్ళందరికీ మనకి కేజీబీవీలో ఉన్నాయి, గవర్నమెంట్ రన్ చేసేవి గురుకులం పాఠశాలలు ఉన్నాయి, గురుకులం దానిలో జాయిన్ చేయొచ్చు.
అవును
5th complete అయిపోయిన వాళ్ళు 6th క్లాస్కి కేజీబీవీ సీట్లు ఇవ్వచ్చు. మన ప్రకాశం జిల్లాలో దాదాపు 27 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కేజీబీవీస్ ఎక్కడో దగ్గర. ఇప్పుడు ఖమ్మంలో అట్లాంటి పిల్లలు, children need of parent protection పిల్లలను ఐడెంటిఫై చేస్తే ఇమీడియట్గా డీసీపీఓ గారికి మీరు చెప్పారనుకోండి, వాళ్ళు వెంటనే ప్రాసెస్ చేసి మనకి బంగారు బాల్యం కలెక్టర్ గారు ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి దాని ద్వారా ప్రతి చైల్డ్ కూడా చైల్డ్ మ్యారేజెస్కి వెళ్ళకూడదు, బిలో 18 వెళ్ళకూడదు.
అవును మేడం.
కాన్స్టిట్యున్సీలో రెండు ఉన్నాయి మేడం మీరు చెప్పినవి. రాచర్ల ఒకటి, ఖమ్మం ఒకటి.
ఓకే, ఈ రెండిట్లో కూడా ఎక్కడా కూడా ఇంక మన ప్రకాశం జిల్లాలో not only Khammam, not only Ardhaveedu, Racharla, మొత్తం ఎంటైర్ ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఎక్కడ కూడా బాల్య వివాహాలు.
రాజు.